Welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఇప్పుడు సాయంత్రం ఇప్పుడు ఎంత అయింది తెలుసా? 6:30 అయింది. ఏమో మినప పునికే చూపిద్దామని చెప్పి మీకు. రండి. పునుకులు వేస్తారు, ఇడ్లీ పిండితో వేస్తారు, మైసూరు బోండా మైసూరుతో వేస్తారు. మినప పునుకు అంటే అమ్మ 2 గ్లాసులు పప్పు, 1 గ్లాసు బియ్యం చక్కగా నైట్ నానబెట్టుకోండి, పొద్దున్న రుబ్బుకోండి, సాయంత్రం పిల్లలకి స్నాక్స్ కింద వేసుకోండి. ఓకే బంగారం. ఇప్పుడు మా మనవడికి వేద్దాం, మీకు చూపిద్దామని చెప్పి. మినప్పునుకంటే ఎక్కువ కృష్ణా జిల్లాకు ఫేమస్ ఇది. ఏపుడు పప్పు, కొబ్బరికాయ అమ్మా ఇంతే ఇంత చింతకాడ, ఓ 10 పచ్చిమిరపకాయలు వేసుకుని అంత ఏపుడు పప్పు వేసుకుని కొబ్బరికాయ చెక్క వేసుకోండి. ఇది అయిందన్నమాట. మీకు చూపిస్తా కుదరలేదు ఇందాక. ఇక అందులో పోపు వేసుకున్నానేంటి, మినపసెక్కు, ఆవాలు, కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ అంతే. మనం ఎంత పచ్చడి చేసినా ఈ పోపు లేకపోతే లుక్ ఉండదు. అంతేనా బంగారం? ఇప్పుడు ఇది చాలా బాగుంటుంది అన్నమాట టిఫిన్. అది ఇంక భోజనం చేయడం, ఇంక బయట తినొద్దు బాబా, దా వచ్చే ఇక్కడ వేసేస్తాను అన్నాను. ఇదిగో ఇది నిలవ ఉండదు పచ్చడి. పొద్దున్న చేసుకున్నాం అనుకో మన్నాడికి అంతే, 2-3 రోజులు ఉండదు. ఏడుశనగ గుడి పచ్చడి ఉన్నట్టు ఉండదు, ఎందుకంటే పుట్నాల పప్పు మళ్ళా. ఓకేనమ్మా? అది ఎక్కువ చేసుకోకండి. ఓకే బంగారం. ఇప్పుడు మనం వేసుకుందాం. నూనె కాగుతుంది చక్కగా. 2 గ్లాసులు మినపప్పు, 1 గ్లాసులు బియ్యం. మీరు రేషన్ బియ్యం వేసుకున్నా పర్లేదు, సోనా మైసూర్ వేసుకున్నా పర్లేదు. ఇదిగో ఇలా రుబ్బుకోవాలి చూడండి. అది ఇందులో ఒక్క జీలకర్ర పరక వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని చిన్ని బజ్జీల కింద వేసుకుంటే చక్కగా పొంగుతాయి. ఇది ఆరోగ్యానికి శ్రేష్టం. ఆ బయట తెస్తున్నారు కదా మైదాపిండి బజ్జీలు, 20 రూపాయలు 30 రూపాయలు పిల్లలకి అలా కాదు. ఇలా వేసుకుంటే వెళ్ళిపోతే తినేస్తాం చక్కగా. ఇది చూసారా, నానాల బియ్యం పప్పు కలిపి రుబ్బేసుకోవచ్చు అమ్మ గ్రైండర్లో. చక్కగా గుల్లగా అయితే రుబ్బుకునేది గట్టిగా మనం రుబ్బుకోవాలి. తర్వాత అవసరమైతే మనం వాటర్ కలుపుకోవాలి, కానీ గట్టిగా రుబ్బుకోవాలి. తగినంత సాల్ట్ చట్నీలో కూడా ఉంటుంది కాబట్టి కొద్దిగా జీర పౌడర్, పౌడర్ కాదమ్మ, జీలకర్ర పరకంటాను నేను, అలవాటు. ఇది అంతే. అంతే. ఇది ఇంత సోడా కూడా అక్కర్లేదు. ఈ అరుగుదలకు కూడా చక్కగా ఉంటాయిరా.
చిన్ని బజ్జీలు అంట. వాళ్ళు బయట వేసి మైదా పిండితో వేస్తారు, సల్ల పునుకులు అంటారు వాటిని. ఇది మినప బజ్జీ, మినప పునుకు. అది చక్కగా ఇలాగ రోజుకు ఒక ఐటమ్ అలా పిల్లలకి, నలుగురు ఉన్న వాళ్ళకి సేల్ అవుతాయి, పిల్లలు తింటారు కాబట్టి. చూసారా, సోడా కూడా వేయలేదు, ఎంత బాగా తేలుతున్నాయి. అది ఒకటికి రెండు వంతులు. బియ్యం ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయిరా. అది పొద్దున మాటలు కుదరదు కదా, స్కూల్కి వెళ్ళిపోతారు పిల్లలు, పొద్దున్న ఇవన్నీ ఎక్కడ కుదురుతుంది? నైట్ పోసుకుంటున్నాం పొద్దున్న బాక్సులకి, మరి సాయంత్రం మాటలన్నా మనం ఓపికగా చేసి పెట్టాలి పిల్లలకి. అంతే, ఆపేస్తాను ఇంకా. అంతే, ఓకేనమ్మా. ఓకే అమ్మా, ఇగో చక్కగా ఈ కలర్లో వచ్చినాయి అనుకో, అదిగో అసలు ఎంత గుల్లగా అంటే అంత ఫైజీగా అలా వస్తాయి. బయట పిల్లలు తెస్తారు కదా, అవి మైసూరు బోండా చిన్నవి. అది
దాని మీద కూడా ఇది హెల్దీ కదా.
హెల్దీ కదా మరి ఇది. చక్కగా బియ్య పిండి, మైదా పిండి తినకూడదు అంటున్నారు పిల్లలు, అంతే మరి.
మైదాపిండి తినకూడదు అంటున్నారు.
అయ్యి తింటున్నారు మిల్లి మేకర్లు పకోడీ. ఓకే అమ్మా, ఎంత ఒక గ్లాసు పిండి వేసుకుంది. అప్పుడు సిమ్లో పెట్టుకోండి అమ్మా. తర్వాత చేయి కాలుతుంది కదా వేడి, తర్వాత ఐలో పెట్టుకోవచ్చు. అయినా కాగ నూనె కాబట్టి రెండో వైకి అంత ఇబ్బంది ఉండదు. ఫస్ట్ why ఇబ్బంది కొద్దిగా. ఏమంటే దానికి అదే తిరిగిపోద్ది నూనె కాగితే.
వండుకునేవాడు కనంట, దండుకునేవాడు గొప్పోడంట. వండేవాడికి ఏముండదంట. పంచి పెడతా ఉంటాం పన్నంగాల కింద అలా మాట. నాకు నాకు అంటే పొయ్యి కాడ తినేసేవారంట అప్పుడు. అలాగా చాలామంది పొయ్యి దగ్గర ఇంట్రెస్ట్ పడతారు. అంటే ఈ స్టవ్ దగ్గర కాదు సుమా, అప్పట్లో పొయ్యి ఉండేది కాబట్టి పొయ్యి కాడ ప్లేట్లు తెచ్చేసుకుని ఎడివిడిగా నాకే నాకేయి అలాగా. ఇప్పుడు ఈ వంటగదిలో ఒకళ్ళు వెళ్తే ఒకళ్ళు వస్తాకుంటలేదు. అదిగో అమ్మా, ఇంకొక ఆయ అవుద్ది చక్కగా, అంతే. అమ్మా ఎంత పోసాను తెలుసా? మనం టీ తాగే కప్పుడు పోసాను నేను. టీ తాగే కప్పుడు మినప్పప్పు 2, 1 బియ్యం. ఇవి వచ్చేసరి ఎలాగొచ్చినాయో చక్కగా వస్తాయి. ఇలా చేసుకోండి అమ్మా. ఇదిగో చక్కగా చూడు, చట్నీ, ఉల్లిపాయ ముక్కలు. అది మనం ట్రై చేసి చూసుకుని చేసి ఇంట్రెస్ట్గా చేసామనికి ఏదైనా బాగానే ఉంటుంది. తర్వాత కడుక్కుంటాను చెయ్య. ఓకేనమ్మా. మరి ఇలా నచ్చిందా? నా వంటలు నచ్చుతున్నాయని మీరు అందంగా కామెంట్లో పెడుతున్నారు, చాలా సంతోషంగా ఉంటుంది. సాయంత్రం అయినా మధ్యాహ్నం 2 అయినా మనస్ఫూర్తిగా మీకు ఎప్పుడు నేను చేసి చూపించాలా అన్న ఓ తపనమాట. చూపించాలి, అయ్య బాబు వీడియో అయిపోతుంది మళ్ళీ చూపించాలి అని. చుట్టాల ఇళ్ళకి కూడా వెళ్తలేదు యూట్యూబ్ వచ్చాక. ఇదే సరిపోతుంది టైము. ఇంక టైం చూసుకుని వెళ్ళొద్దాం టైం సరిపోవట్లేదు. నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టాక ఎవరింటికి రావట్లేదు అంటున్నారు మా వాళ్ళు అందరూ. రేపు పొద్దున్న వెళ్ళాలి, ఓ 2 వీడియోలు చేసి పెట్టుకున్నాను అనుకో, గమ్మున వెళ్తాకు ఉంటుంది. ఓకేనమ్మా. మరి చక్కగా ఇలా నచ్చితే ఇలా చేసుకుంటారని అనుకుంటున్నాను కాబట్టి మంచి రెసిపీతో మీ సాయం మేము ముందుకు వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనమ్మా, బాయ్ బాయ్.